హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మనము వాటర్ మిలన్ వాటర్ మిలన్ సాగు అయితే చేస్తున్నాం. మీరు ఇక్కడ చూసుకుంటే మనకి వాటర్ మిలన్ మొక్క అనేది చాలా క్లీన్గా నీట్గా ఉంది. అయితే మనం ఈరోజు మన యొక్క వాటర్ మిలన్ మొక్కలకు మనము మందు అదేవిధంగా మందు అనేది స్ప్రే చేయడం జరిగింది. కొన్ని మొక్కలకు మనకి ఆ ఆకులు అనేది ముడుచుకుపోవడం కూడా జరిగింది. మీరు క్లియర్గా చూసుకుంటే మీకు కనిపిస్తుంది, ఇక్కడ చూసుకోండి. అందుకోసం మనము మందు అనేది స్ప్రే చేయడం. ఇలా ముడుచుకోవడానికి గల కారణాలు ఏమిటంటే మనకి మనకి తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పేను బంక, ఎర్ర నల్లి అనేవి కూడా కారణమవుతాయి. మనకి బాగున్న మొక్క క్లీన్గా నీట్గా కూడా ఉండడం జరిగింది. మనం ఇంతకుముందు రీజెంట్ అయితే స్ప్రే చేయడం జరిగింది, కానీ రీజెంట్ యొక్క పనితనం అంతగా లేదని ఇప్పుడు మనము వేరే యొక్క మందులు అయితే స్ప్రే చేస్తున్నాం. అదేవిధంగా మనము కింద కూడా మనము ఫర్టిలైజర్ కూడా వేస్తున్నాం. అయితే ఫర్టిలైజర్ ఏ ఏది వేస్తున్నాం, వీటిని వేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటంటే కూడా తెలుసుకుందాం. ఖచ్చితంగా రైతులు దీన్ని వేసుకుంటే మనకి మనకి వాటర్ మిలన్కి అనేది ఖచ్చితంగా మంచి ఉపయోగాలు ఉంటాయి. మనము ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది ఫర్టిలైజర్ అనేది వేస్తున్నాం. ఇక్కడ మీరు చూసే కనిపిస్తుంది. దీనిని వేయడం వల్ల మనకి మొక్క అనేది ఎదుగుదల అనేది ఉంటుంది. మనకి మనకి తీగలు అనేది ఎక్కువగా రావడానికి ఉపయోగాలు ఉంటాయి. అదేవిధంగా దీనితో పాటు మనము సూపర్ కాప్, ఈ యొక్క సూపర్ కాప్ అనేది మనము ఈ యొక్క ఫర్టిలైజర్లు ఈ యొక్క మందులో కలిపి వేయడం జరుగుతుంది. ఈ యొక్క సూపర్ పాక్ అనేది మనకి కాప్ అనేది మనకి ఇది ఒక ఫంగసైడ్ మందు. ఈ యొక్క ఫంగసైడ్ మందు వేయడం వల్ల మనకి వేరు కుళ్ళు తెగుళ్ళు అనేది నివారిస్తుంది. మనకి తెగుళ్ళు రాకుండా మనకి నివారణకు ఈ యొక్క దీనిని మనం ఈ యొక్క మందులో కలుపుకొని స్ప్రే మనము కింద వేసుకున్నట్లయితే భూమిలోకి మనకి ఫంగసైడ్ నివారణ అనేది కంట్రోల్ చేస్తుంది. మనకంటే వేరుకుళ్ళు అనేది రాకుండా ఉండడానికి, అదేవిధంగా ఎలాంటి వైరస్ అనేది రాకుండా ఉండడానికి, మొక్కలు అనేది చనిపోకుండా ఉండడానికి ఖచ్చితంగా మనకి ఈ యొక్క వాటర్ మిలన్కి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ యొక్క దీనికి వేసుకుంటేనే మనకి మొక్కలు అనేది చనిపోకుండా ఉండడానికి మంచి ఉపయోగాలు అనేవి ఉంటాయి. దీంట్లో ఉండే టెక్నికల్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇది మనకి ఫంగసైడ్ అని కూడా ఉంది, కాంటాక్ట్ ఫంగసైడ్. దీనికి దీంట్లో ఉండే టెక్నికల్ మనకి copper contents fifty percent W W W P రూపంలో ఉండడం కూడా జరుగుతుంది. మీకు ఇక్కడ దీన్ని తీసి కూడా చూపిస్తాం. ఇదిగో ఇక్కడ చూసుకుంటే మనకి ఇది ఈ విధంగా కూడా ఉండడం జరుగుతుంది. ఇది మనకి ఒక పౌడర్ రూపంలో రావడం జరుగుతుంది. దీనిని మనము ఈ యొక్క మందులోకి కలుపుకొని మనము కింద భూమిలోకి వేసుకుంటే మనకి మంచి ఉపయోగాలు అనేది ఉండడం కూడా జరుగుతుంది. అయితే మనం మందులు స్ప్రే చేసిన మందులు ఏమిటనేది చూసుకుంటే ఇది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే, బీఆర్ కంపెనీ వాళ్ళది సోలోమాన్ అనేది ఈ యొక్క మందుని అయితే స్ప్రే చేయడం జరిగింది. దీంతోపాటు కాంబినేషన్గా మనము రీగల్ అనే మందుని కూడా స్ప్రే చేయడం జరిగింది. ఈ రెండింటిని కాంబినేషన్గా స్ప్రే చేయడం జరిగింది. వీటి రెండు కాంబి వీటిని స్ప్రే చేయడం వల్ల మనకి నల్లుల తీవ్రత అనేది కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ తీవ్రత అనేది కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకి మనకి పురుగు ఉన్నా కూడా కంట్రోల్ పోవడానికి కూడా కొద్ది వరకు ఆస్కారం అనేది ఉండడం కూడా జరుగుతుంది. ఈ యొక్క సోలోమాన్లో ఉండే టెక్నికల్ కూడా మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క దీంట్లో మూడు టెక్నికల్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఆయిల్ డిస్టెంట్ కంటెంట్ రూపంలో కూడా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మందును స్ప్రే చేసిన తర్వాత మొక్క యొక్క అన్ని భాగాలకు వచ్చి కూడా చేరడం కూడా జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది దీంట్లో సోలోమాన్లో ఉండే టెక్నికల్ కూడా బెట్టల్ టర్ఫన్ అనేది మనకి ఎయిట్ పాయింట్ ఫోర్ నైన్ మరియు డబ్ల్యూడబ్ల్యూ ఇమిడోక్లోప్రైడ్ అనేది మనకి nineteen point eight one W W O D రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే ఆయిల్ డిస్టెన్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇమిడోక్లోప్రిడ్ అనేది మనకి twenty one percent W W O D రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకి ఆయిల్ డిస్టెన్స్ అంటే మనకి మొక్క యొక్క అన్ని భాగాలకి చేరే అవకాశం ఉంటుంది. మీరు ఇప్పుడు బాగా చూస్తే మీకు ఇక్కడ కంటే టెక్నికల్ అనేది కూడా కనిపించడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా మనకి దీంట్లో ఉండే టెక్నికల్ మనకి ఇథైన్ అనేది మనకి ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా సైపర్ మిథైన్ అనేది మనకి ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో జరుగుతుంది. ఇథైన్ అనేది మనకి పిఐ కంపెనీ వల్ల ఫాస్మెంట్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సైపర్ మిథైన్ అనేది ఇది ఒక పురుగు మందు, ఇది ఫైవ్ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతుంది. మనకి రెండు కాంబినేషన్గా కొంచెం ఎండ అనేది ఉండడం వల్ల మనకి కెమెరాలో క్లీన్గా అనేది కనిపించడం లేదు. ఖచ్చితంగా ఈ రెండింటిని కాంబినేషన్గా మనం వాటర్ మిలన్కి స్ప్రే చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనము మనం వేసే మందులో మనకి బ్లూ కాపర్ కాపర్ అనే దాన్ని పౌడర్ కలిపి స్ప్రే చేస్తుంటే మనకి ఏ రుక్కులు అనేది కంట్రోల్ అవడానికి మంచి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చిందని కూడా మనకి వీడియోని లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మందులను మళ్ళీ ఎలాంటి మందులు మనము వాటర్ మిలన్లో స్ప్రే చేయాలనే దాని గురించి మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం.